Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనము రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై నాటికి Guntur Guntakal double line project పనులు అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి, అలాగే పనులు ఎన్ని కిలోమీటర్లు కంప్లీట్ అయ్యాయి మరియు ఎన్ని కిలోమీటర్లు వర్క్స్ అనేవి ఇంకా జరుగుతున్నాయి, అలాగే ఎన్ని కిలోమీటర్లు వర్క్స్ అనేవి ఇంకా స్టార్ట్ కాలేదు అన్న దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో అప్డేట్ వచ్చేసి మనకి డిసెంబర్ ఫస్ట్ అనమాట టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. సో ముందుగా డబుల్ లైన్ కంప్లీట్ అయిన లైన్స్ మనం చూస్తే గుంటూరు నుంచి గుంతకల్ వరకు చూద్దాము. గుంటూరు నుంచి దిగువమెట్ట వరకు రెండు వందల పదహైదు కిలోమీటర్ల డబుల్ లైన్ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. ఆ తర్వాత దిగువమెట్ట నుంచి పాణ్యం వరకు యాభై ఆరు కిలోమీటర్ల డబుల్ లైన్ అనేది పెండింగ్లో ఉందన్నమాట. సో ఈ దిగువమెట్ట పాణ్యం సెక్షన్లో మనకి దిగువమెట్ట నుంచి గాజులపల్లి వరకు ఇరవై ఏడు కిలోమీటర్ల లైన్ అనేది డబుల్ లైన్ వర్క్స్ ఇంకా స్టార్ట్ అయితే కాలేదు. ఆ తర్వాత గాజులపల్లి నుంచి నందిపల్లి వరకు ఏడు కిలోమీటర్ల డబుల్ లైన్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయితే అయ్యాయి. నందిపల్లి నుంచి నంద్యాల వరకు ఏడు కిలోమీటర్ల డబుల్ లైన్ వర్క్స్ అనేవి ఇంకా స్టార్ట్ అయితే కాలేదు. తిరిగి నంద్యాల జంక్షన్ నుంచి పాణ్యం వరకు పదహైదు కిలోమీటర్ల డబుల్ లైన్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయితే అయ్యాయి. తర్వాత పాణ్యం నుంచి బుగ్గనపల్లి సిమెంట్ నగర్ వరకు పద్దెనిమిది కిలోమీటర్ల డబుల్ లైన్ అనేది త్వరలోనే మనకు అందుబాటులోకి వస్తుంది కమిషన్ అయిపోయిన తర్వాత. ఆ తర్వాత బుగ్గనపల్లి సిమెంట్ నగర్ నుంచి గుంతకల్ వరకు నూట పది కిలోమీటర్ల డబుల్ లైన్ అనేది అందుబాటులో అయితే ఉంది. సో ఇది ఓవరాల్గా మనకి గుంటూరు నుంచి గుంతకల్ వరకు నాలుగు వందల ఒక కిలోమీటర్ల double line project December first two thousand twenty four update అనమాట. సో ఇందులో మనకి ఓవరాల్గా గుంటూరు నుంచి గుంతకల్ వరకు చూసుకుంటే కనుక మనకి దిగువమెట్ట నుంచి బుగ్గనపల్లి సిమెంట్ నగర్ వరకు పెండింగ్లో అయితే ఉంది డబుల్ లైన్ అనేది. బుగ్గనపల్లి సిమెంట్ నగర్ నుంచి పాణ్యం వరకు త్వరలోనే మనకి డబుల్ లైన్ అనేది అందుబాటులోకి వస్తుంది కాబట్టి ఆ తర్వాత మనం ఓవరాల్గా చూస్తే కనుక మనకి దిగువమెట్ట నుంచి పాణ్యం వరకు అయితే డబుల్ లైన్ అనేది పెండింగ్లో ఉంటుందన్నమాట. ఇందులో మనం త్వరగా అంటే దాని తర్వాత డబుల్ లైన్ వర్క్స్ ఏవి కమిషన్ తొందరగా అయ్యే ఛాన్స్ ఉందంటే మనకి పాణ్యం నుంచి నంద్యాల వరకు, ఆ తర్వాత గాజులపల్లి నుంచి నందిపల్లి వరకు డబుల్ లైన్ కమిషన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అంటే త్వరలో కాదు, దానికి కూడా చాలా టైం అయితే పడుతుంది. కానీ వర్క్స్ అయితే ఇవి స్టార్ట్ అయ్యాయి కాబట్టి మనకి ఇవి ఫస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది డబుల్ లైన్ కంప్లీట్ అని చెప్తున్నాను అనమాట. ఇంకా తర్వాత నంద్యాల నుంచి నందిపల్లి వరకు కూడా వర్క్స్ స్టార్ట్ అయితే అవి కూడా త్వరగానే అయిపోతాయి, అది పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. ఇక ప్రాబ్లం అంతా వచ్చేది మనకి గాజులపల్లి నుంచి దిగువమెట్ట వరకు నల్లమల్ల ఘాట్ సెక్షన్ ఉంటుంది కదా, అక్కడ రెండు టన్నెల్స్ అయితే తవ్వాల్సి ఉంటుంది. మరియు ఘాట్ సెక్షన్లో ఘాట్ అంటే కింద నుంచి మనకి ప్రజెంట్ ఉన్న రైల్వే ట్రాక్ వరకు ల్యాండ్ అనేది పెంచుకుంటూ పోవాలా. ఇది చాలా కొంచెం కష్టంతో కూడిన వర్క్సే. కాకపోతే వర్క్స్ అనేవి ఇంకా ఈ సెక్షన్లో అంటే గాజులపల్లి నుంచి దిగువమెట్ట వరకు అయితే స్టార్ట్ కాలేదు. సో చూద్దాము. సో ప్రజెంట్ వచ్చేసి ఇదనమాట అప్డేటు మనకి గుంటూరు గుంతకల్ నాలుగు వందల ఒక కిలోమీటర్ల double line project details December first two thousand twenty four update. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.